కొల్లేరును 5 నుండి 3వ కాంటూరుకు కుదించి కొల్లేరు సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని, పర్యావరణంతో పాటు కొల్లేరు ప్రజల ఉపాధిని కాపాడాలని, కొల్లేరు ప్రజలకు నష్టం కలిగించే ఎకో సెన్సిటివ్ జోన్ ఉపసంహరించుకోవాలని, కొల్లేరు ప్రజలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన హామీలు అమలు చేయాలని సిపిఎం ఆధ్వర్యంలో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో వక్తలు డిమాండ్ చేశారు. మంగళవారం ఏలూరు ఉద్దరాజరామం భవనంలో సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఆ పార్టీ జిల్లా కార్యదర్శి ఏ రవి అధ్యక్షతన కొల్లేరు ప్రజల సమస్యలపై రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. కొల్లేరు ప్రజల సమస్యలపై సుదీర్ఘంగా చర్చించారు. ఈ సమావేశంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు B Balaram, retired IRS, Kolleru గ్రామాల అభివృద్ధి సంఘ అధ్యక్షులు చాగంటి సంజయ్, కొల్లేరు ప్రాంత మహిళా నాయకురాలు ఘంటసాల వెంకటలక్ష్మి, కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు, కొల్లేరు రైతు సంఘం నాయకులు నంబూరు శివాజీరాజు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి పి రామకృష్ణ తదితరులు మాట్లాడారు. కొల్లేరును 5 నుండి 3వ కాంటూరుకు కుదిస్తామన్న పాలకుల హామీలు అమలు కాలేదని అన్నారు. కొల్లేరులో 46 బెడ్ గ్రామాలు, 74 బెల్ట్ గ్రామాలతో 3 లక్షల మంది మత్స్యకారులు, దళితులు ఉన్నారని చెప్పారు. 5వ కాంటూర్ నుండి 10 కిలోమీటర్లకు సున్నిత పర్యావరణ ప్రదేశం పేరుతో 26 నిబంధనలు పెట్టి కొల్లేరు మొత్తాన్ని అష్టదిగ్బంధనం చేసి పూర్తిగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చేతుల్లోకి పెట్టబోతున్నారని వివరించారు. ఈ సమావేశంలో ఏపీ చేతి వృత్తిదారుల సమన్వయ కమిటీ జిల్లా కన్వీనర్ పి ఆదిశేషు, కొల్లేరు ప్రాంత నాయకులు తాతపూడి రామ్చంద్, ఎం శివప్రసాద్, కాంగ్రెస్ నాయకులు కేఎస్ఎన్ మూర్తి, ఎస్వి సుబ్బారావు, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి కె లెనిన్, కేవీపీఎస్ నాయకులు కాకర్ల రాజేందర్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
చేస్తారు హామీలేంటో పక్కన వాళ్ళు నంబూరు శివాజీరాజు గారు, రామరాజు గారు వీళ్ళు కూడా అక్కడ ఇంప్లీడ్ అయ్యి ఢిల్లీ వరకు వెళ్ళి బ్యాక్గ్రౌండ్లో ఉండి మొన్న సీఎంను కలిసి, డిప్యూటీ సీఎంను కలిసి ఇక్కడ పేద ప్రజలు ఉన్నారు, పర్యావరణానికి ఇబ్బంది మేము ఎక్కడ కాదు, ప్రజలతో పాటు పక్షులతో పాటు ప్రజలు కూడా ఉండాలి అన్న దాని మీద మాకు మొదటి నుంచి కూడా మరి వాళ్ళు కూడా మాకు అండగా ఉన్నారు. వాళ్ళకు కూడా ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా వాళ్ళు కూడా ప్రత్యేకంగా కొల్లేరు ప్రాంత వాసిగా ధన్యవాదాలు చెప్తున్నాను.
కొల్లేరు సమస్య పరిష్కారానికి కొల్లేరుని మూడో కాంటూరుకు కుదించాలని ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. కొల్లేరును మూడో కాంటూరు కుదిస్తామని ఆ రోజున అసెంబ్లీలో 2 సార్లు తీర్మానాలు చేశారు. నరేంద్ర మోడీ గారు భీమవరం సభలో కూడా హామీ ఇచ్చారు. ఈ హామీల్ని, అసెంబ్లీ తీర్మానాల్ని అమలు చేయాలని కోరుతున్నాం. ఈ రోజున 120 జీవోయే ప్రమాదకరమని అనుకుంటే ఎకో సెన్సిటివ్ జోన్ పేరుతో కొల్లేరు ప్రజల్ని 15 మండలాలు, 3 లక్షల మంది ప్రజానీకాన్ని, అలాగే 150 గ్రామాల ప్రజానీకాన్ని ప్రమాదంలోకి నెట్టేయటం చాలా బాధాకరమైనటువంటి విషయం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొల్లేరును మూడో కాంటూరు కుదించడం, ఎకో సెన్సిటివ్ జోన్ పరిధిని కూడా మూడో కాంటూరుకి కుదించడం చేయటం ద్వారా కొల్లేరు ప్రజల్ని, రైతాంగాన్ని, జిరాయితీ రైతుల్ని, సొసైటీల్ని, కొల్లేరులో ఉన్నటువంటి బీసీలు, దళితులు, పేద ప్రజానీకాన్ని ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. కొల్లేరు సమస్య పరిష్కారానికి మిత్రా కమిటీ, శ్రీరామకృష్ణయ్య కమిటీ, శాసనసభ పక్ష కమిటీలు ఛానలైజేషన్ పరిష్కారం చెప్పి ఆ ఛానలైజేషన్ చేయాలి. కొల్లేరులోకి వచ్చేటువంటి నీరు ఉప్పుటేరు ద్వారా సాఫీగా వెళ్ళిపోయేలాగా చేయాలి. అలాగే కొల్లేరుకి ఉప్పు నీరు ఎగతన్నకుండా వరద నీరు బయటకు పోయేలాగా రెగ్యులేటర్ల నిర్మాణం చేపట్టాలని కోరుతున్నాం. కొల్లేరు ప్రజానీకం అందరూ పేదలే. కొల్లేరు ప్రజానీకానికి మిగులు భూములు పంచాలని డిమాండ్ చేస్తున్నాం. కొల్లేరు ప్రజలు వలసలు పోకుండా చూడాలని కోరుతున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణం పర్యావరణం, పక్షులు, అలాగే సున్నిత ప్రాంతం ఎంత ముఖ్యమో అది కాపాడబడాలంటే ప్రజలు కూడా అంతే ముఖ్యం. ప్రజలుంటేనే పర్యావరణం ఉంటాయి, ప్రజలుంటేనే పక్షులు ఉంటారు. పక్షులు పర్యావరణం కూడా ప్రజల కోసమే. ఈ అనుబంధాన్ని ప్రభుత్వాలు అర్థం చేసుకోవాలి. వెంటనే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఇంప్లీడ్ అయి కొల్లేరు ప్రజల తరపున కూడా కొల్లేరు ప్రజల సమస్యలను కూడా వాదించాలి, వినిపించాలి అని విజ్ఞప్తి చేస్తున్నాం. కొల్లేరు ప్రజలకు అందరూ అండగా నిలవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.